శ్రీ మహాగణాధిపతయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 28వ తేదీ ఆదివారం రోజున మేషరాశి ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు మేషరాశి వారు ఏ పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయని చూస్తే గనుక మీరు మొదలుపెట్టిన ప్రతి పని కూడా రేపటి రోజున సకాలంలో మీరు పూర్తి చేయగలుగుతారు. మీకు సంతోషాన్ని కలిగింపజేసేటటువంటి అంశాలు రేపటి రోజున మీకు ఎదురు కాబోతూ ఉన్నాయి. ముఖ్యమైన పనులలో మీకు ప్రణాళికతో వెళితే మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు. పెద్దల సలహాలు కూడా మీకు రేపటి రోజున దోహదపడతాయి. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున మీకు ఉండే రుణాలు తీరతాయి. ఆర్థిక విషయాలు మీకు ఆశాజనకంగా మారుతాయి. సన్నిహితుల నుంచి మీకు సహాయం అనేది అందబోతూ ఉంది. ఆహ్వానాలు కూడా వస్తాయి. వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు రేపటి రోజున మీ పనులు అనుకున్న విధంగా అనుకున్న సమయానికి పూర్తి చేసుకోగలుగుతారు. మేషరాశి జీవితంలో రేపటి రోజున అనుకూలత బాగా ఏర్పడబోతోంది. ముఖ్యంగా కుటుంబ జీవితం అనేది సంతోషకరంగా మారనుంది. సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరిగేటటువంటి విధంగా అవకాశాలు ఉన్నాయి. మీరు అనేక బాధ్యతలను రేపటి రోజున ఎదుర్కొంటారు. ఏ పనులను మీరు ముందుగా పూర్తి చేయాలో, ఏ పనులను మీరు తర్వాత పూర్తి చేయాలో ముందు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. అందువలన మీరు కొంత మానసిక ఒత్తిడి నుండి బయటపడతారు. రేపటి రోజున మీ కుటుంబపరమైనటువంటి వ్యాపారాలలో కొత్త జీవితాన్ని మీరు పొందే అవకాశం కనిపిస్తోంది. మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపరుచుకోవడానికి మీరు కష్టపడి పనిచేస్తారు. ఇక మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున సన్నిహితులతో, స్నేహితులతో సంతోషంగా గడుపుతారు. మేషరాశి వారికి రేపటి రోజున వ్యవహారాల విషయంలో జాగ్రత్తలు అవసరం. ముఖ్యంగా వ్యక్తిగత, వాణిజ్య సంబంధాలను చక్కగా నడిపించాలి. మీ నిర్ణయాలు, మాటలు ఇతరులపైన ప్రభావం చూపుతాయి. ఏదైనా నిర్ణయాన్ని మీరు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ఇక ఇతరులకు ఏదైనా మాట ఇచ్చేటప్పుడు మీరు ఒకసారి ఆలోచించాలి. ప్రయాణాలు రేపటి రోజున ఆశాజనకంగానే సాగుతాయి. కాకపోతే మీరు కాస్త జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు దూరపు బంధువులు మీకోసం ముఖ్యమైన సూచనలను, సమాచారాన్ని పంపిస్తారు. రేపటి రోజున ఆర్థిక పరంగా కానీ లేదా మానసిక పరమైనటువంటి సాయం అందిస్తారు. మీరు ముందుకు వెళ్ళే మార్గంలో వారి మార్గదర్శకత్వం మీకు ఎంతగానో ఉపయోగమవుతుంది. ఇక సానుకూల పరిణామాలు అనేవి మీ జీవితంలో ఇప్పుడు ఆనందాన్ని, సంతృప్తిని కలిగిస్తాయి.
మేషరాశి విద్యార్థులకు రేపటి రోజున చక్కటి కాలం అనేది నడుస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా మీరు ఆశించిన శుభ ఫలితాలు విశేషంగా పొందబోతున్నారు. ముఖ్యంగా ఈ మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున చేయాలి అనుకున్న పనులు అన్నీ కూడా అనుకున్న విధంగానే మీరు చేసి చక్కటి ఫలితాలను సాధిస్తారు. ఉద్యోగస్తులకు ఎంతో మంచి రోజు అనేది ఉండబోతోంది. మిమ్మల్ని నమ్మి పై అధికారులు పెద్ద పెద్ద పనులను మీకు అప్పచెప్పే అవకాశం ఉండబోతోంది. కెరియర్ పరంగా మీకు డెవలప్మెంట్కు దారితీస్తుందని చెప్పవచ్చు. శుభవార్త మీకు ఆనందాన్ని కలిగింపజేస్తుంది. మానసిక ప్రశాంతతను పొందుతారు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు గ్రహబలం అద్భుతంగా ఉండబోతూ ఉంది. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వారు రేపు ఆదిత్యాష్టక పారాయణ చేస్తే చాలా మంచిది. అదేవిధంగా కాలభైరవాష్టకాన్ని పఠిస్తే మీకు అనుకూలత బాగా పెరుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.